ఎన్ని హెచ్చరికలు చేసినా కఠిన చర్యలు తీసుకుంటున్నా చికెన్ వ్యర్థాల రవాణాకు అడ్డుకొట్ట వేయలేకపోతున్నారు చేపలకు రొయ్యలకు చికెన్ వ్యర్థాలు వేసి పెంచడాన్ని నేరంగా పరిగణిస్తున్నారు అయినప్పటికీ చికెన్ వ్యర్థాల రవాణా కొనసాగుతోంది తాజాగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాణపూడి పంచాయతీ పరిధిలోని బసరాల దిన్నెలు చికెన్ వ్యర్థాల వాహనం పట్టుబడింది స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు సంబంధిత వాహనాన్ని అడ్డుకున్నారు బెంగళూరు నుంచి తాణపూడికి చికెన్ వ్యర్థాలు తీసుకువచ్చిన వాహనాన్ని గిరిజనులతో కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డుకున్నారు పోలీసులకు సమాచారం అందించి వాహనాన్ని అప్పగించారు గతంలో కూడా చికెన్ వ్యర్థాలతో కూడిన వాహనాన్ని అడ్డుకున్నామని ఈ సందర్భంగా స్థానికులు తెలిపారు చికెన్ వ్యర్థాలతో పరిసరాలు దుర్గంధంతో నిండిపోతున్నాయని పేర్కొన్నారు పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు

దాని గోళంగా పాండ్లు వేసి పాండ్లు పక్కన రైతులు కూడా ఇబ్బంది పడిపోతున్నారు ఎస్టీలు కానీ పక్కన రైతులు కానీ మాములు పొలాలు చేసుకునే వాళ్ళు కానీ ఈ వాసనకి ఈ స్మెల్కి నిభాయించలేక పొల్యూషన్ వచ్చేసి మొత్తం అయిపోతాయి దీని అధికారులు రెండు మూడు సార్లు వాళ్ళు దృష్టికి తీసుకెళ్ళినా కూడా దీని మీద చర్యలు తీసుకోలేదు ఈసారైనా గట్టిగా మా ఎమ్మెల్యే గారి తరఫున కూడా వాళ్ళకి చెప్పించి ఎమ్మెల్యే గారు గురించి చెప్పిన ఎస్టీ కాలనీలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఉంటారు అదేవిధంగా వాళ్ళు ఆరోగ్యపరంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు అందుకని ఆయన దృష్టికి తీసుకెళ్ళి దీని మీద కఠినమైన చర్యలు తీసుకుని ఇది ఆపిచ్చేసి ప్లస్ దీన్ని ఆరు వస్తు చేసేయాలని పాండ్లు కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాము తీసుకెళ్తాం కూడా దీన్ని ఖచ్చితంగా ఎస్టీ కాలనీ ఎస్టీ కాలనీ ఇక్కడ పాండ్లు వేస్ట్ తీసుకొస్తా ఉన్నారు వేసుకొస్తుంటే నాలుగు నెలలు ఇప్పుడు బండి పట్టించాము ఆరు నెలలు ఇప్పుడు బండి పట్టించినా కూడా వాళ్ళు నాలుగు నెలలు ఆరు నెలలు టైం పెట్టలేదు ఆరు నెలలు అయినా ఇక్కడ ఎస్టీ కాలనీ ఎస్టీ కాలనీ పిల్లలు ఉన్నారు ఉన్నారు ఉదయం లేస్తే ఈ స్మెల్కి ఇక్కడ పాప ఎస్టీల్లో నిలవలేక నిలవలేక వాళ్ళు బయటికి వెళ్తున్నారు అదే అంటే వాళ్ళు మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే సర్వేపల్లి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు మా ఎస్టీల గురించి చాలా అభివృద్ధి పనులు చేస్తున్నా కానీ ఎస్టీల గురించి ఈ అధికారులు వీళ్ళు ఇక్కడ దీని గురించి పరిచిపోవటం లేదు పరిచుకోవటం లేదు అందువల్ల ఇల్లు మా ఊరికి వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ట్యాంకిలందరినీ హార్వెస్ట్ చేసేసి ఎస్టీల కోసం ఎస్టీలకి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఉండాల్సిందిగా అందరం కోరుతున్నాము దీన్ని కూడా మేము ఒకసారి మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఆయన కూడా చెప్తాము ఆయన కూడా చెప్తాము ఉన్నతాధికారులు కూడా దీని గురించి చెప్తాము కానీ అందరి గురించి ఇప్పుడు మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే ఎస్టీల కోసం ఎస్టీల కోసం మెయిన్ ఎస్టీల కోసం ఇక్కడ ఉండాలంటే ఈ హార్వెస్ట్ కంపల్సరీ చేయాలి మా చంద మా ఎమ్మెల్యే గారు ఎస్టీలని గురించే మాట్లాడతాడు ఇప్పుడు ఆయనకి మేము ఇది ఆయన దృష్టికి తీసుకుపోతాము ఇక్కడ ఎస్టీ కాలనీ ఇరవై ఐదు మంది ఉన్నారు ఇరవై ఐదు కాలనీలు ఉన్నాయి ఇరవై ఐదు ఉన్నాయి కుటుంబాలు ఉన్నారు ఇరవై ఐదు కుటుంబాలు లేని నెలలేకున్నారు మేము ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి దీన్ని ఆపడం లేదు దీనివల్ల అందుకని చర్య తీసుకోవాల్సిందిగా అందరం కోరుతున్నాము